పర్యావరణం దెబ్బతిని కాలుష్యం పెరగడం వల్ల అతివృష్టి, అనావృష్టితో పాటు జబ్బులు కూడా పెరుగుతున్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో పచ్చదనం అంటూ మొక్కలు నాటి పరిశుభ్రత అంటూ తొలగిస్తున్నారని, మొక్కలను నాటుదాం ఆరోగ్యంగా జీవిద్దాం అని పలు కాలనీలు మహిళలు స్వర్ణ, తులసి, పద్మ, శంకరమ్మ, పర్యావరణ పరిరక్షణ విభాగం ప్రతినిధి తోట వెంకటకృష్ణ, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం సీతారామనగర్ సమీపంలో పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటి పరిరక్షించి సంరక్షించి ఆరోగ్యంగా జీవిద్దాం అంటూ మొక్కలతో ప్రదర్శన చేసి అనంతరం పలు రకాల మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్, విశ్వనాథ్ చౌదరి, యోనాస్, రమణగౌడ్, అన్వర్ భాషా, చలమారెడ్డి, లక్ష్మణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చూడండి,
ఓకే,
కొద్దిగా ఇక్కడ చూడండి అని.
అటు పక్క చూడండి, అటు పక్క చూడండి.
కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం. కర్నూలు నగరంలో పట్టణ పౌర సంక్షేమ సంఘం పర్యావరణ పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు మహిళలు మొక్కలు నాటారు. మహిళలను ప్రోత్సహించడానికి పురుషులను కూడా ఈరోజు ప్రయత్నం చేశాం. అయితే ఈ సందర్భంగా నగరపాలక సంస్థ ప్రజలకు, ప్రభుత్వానికి మనవి చేసేది ఏమంటే, రోజు రోజుకు చెట్లను నరకడం పెరిగిపోతుంది, మొక్కలు నాటడం తగ్గిపోతా ఉంది. కాబట్టి నరకడం మానండి, చెట్లు నాటడం బిగి ప్రారంభించాలని చెప్పి ప్రజలకు, ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నారు. ఎవరైనా చెట్లు నరికితే ప్రభుత్వము లేదా నగరపాలక సంస్థ వెంటనే యాక్షన్ తీసుకొని నాటిన చెట్లను రక్షించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఐదు రోజుల కిందట ఇక్కడ గ్రీనరీ పేరుతో చెట్లు నాటారు, క్లీన్ పేరుతో క్లీన్ పేరుతో చెట్లు తొలగించేశారు. ఇది కరెక్ట్ కాదు. అధికారులు జర బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రోజు రోజు ఉష్ణోగ్రత పెరిగిపోతా ఉంది. పెరిగి పెరిగి లాస్ట్కు నీరంతా ఇంకిపోయి వాతావరణంలో
పచ్చదనం పెంచడానికి మ్, పర్యావరణ సంరక్షణ విభాగం పనిచేస్తూ ఉంది. వాళ్ళతో పాటు మహిళల చేత ఈరోజు దాదాపుగా ఒక ఇరవై మొక్కలు నాటాము. ఇంకా నాటుతూ ఉంటాము. మన మొక్కలు నరకడం కాదు, మొక్కలు పెంచడం అనేది ఇంపార్టెంట్. చాలా మొక్కలు నరుకుతూ ఉన్నారు. పర్యావరణాన్ని కాపాడాలనేసి మేము ముందున్నాము.
రక్షో రక్షితః. చెట్లను నాటుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
ఓం నమో. చెట్లను నరకడం మానేయండి, నాటడము నేర్చుకోండి.
వీలైతే పెంచడం నేర్చుకోండి. ఎందుకంటే విపరీతమైన వరదలు, బీభత్సాలు వస్తున్నాయి. మనం చిన్నప్పుడు ఇలా వరదలు, బీభత్సాలు చూడలేదు. ఎందుకంటే అప్పుడు చాలా చెట్లు ఉన్నాయి, నరికే వాళ్ళు కాదు. ఇప్పుడు పరిస్థితులను బట్టి, మానవ జనాభా పెరుగుతున్న బట్టి, భవనాల కోసము ఎక్కడంటే అక్కడ చెట్లను నరుకుతున్నారు. ఎవరి విధ తోచినట్లు వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి చెట్లను ముందు సంరక్షిద్దాం, తర్వాత ఆరోగ్యాన్ని కూడా కాపాడు.
మానేద్దాం, చెట్లను నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. చెట్లను నాటాలి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క చెట్టును ఖచ్చితంగా నాటాలి.
చెట్లను నరకడం మానేయండి, చెట్లను పెంచడం నేర్చుకోండి అందరూ.
చెట్లను పెంచడం నేర్చుకోండి.
చెట్ల వల్ల మనకు అందరికీ ఆరోగ్యాలు అన్ని బాగా.